హలో ఎవ్రీవన్, చాలా క్విక్గా అండ్ టేస్టీగా పిల్లలకి ఎంతో ఇష్టమైన సంపంగి పువ్వుల రెసిపీ ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దామండి. దీనికోసం 2 కప్పుల గోధుమ పిండిని తీసుకొని అందులో పావు టీ స్పూన్ అంత salt, half teaspoon baking powder వేసుకొని బాగా మిక్స్ చేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. అలానే 2 టేబుల్ స్పూన్లు వేడి చేసిన ఆయిల్ కూడా వేసుకొని చపాతీ ముద్దలా సాఫ్ట్గా కలిపేసి హాఫ్ అన్ అవర్ మూత పెట్టి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు చిన్న చిన్న చపాతీ ముద్దల్లా తీసేసుకొని మనం చపాతీ రోలర్తో ఈ విధంగా చపాతీలు ఒత్తుకున్న తర్వాత నైఫ్తో ఇలా ఘాట్లు పెట్టేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఫోల్డ్ చేసేసుకుంటే మనకి చూడండి షేప్ అనేది వచ్చేసింది. సంపంగి పూల షేప్ అన్నింటినీ ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి. అలానే బిస్కెట్లలో కూడా వీటిని కట్ చేసుకోవచ్చు. ఇలా ఒక కాటన్ క్లాత్ పై వేసేసి కొంచెం ఆరినాక డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ వేసేసుకొని ఒక్కొక్కటిగా వేసి బాగా కలర్ వచ్చిన తర్వాత మీడియం ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకొని తీసేయాలండి. వీటికి 1 కప్పు షుగర్ సరిపోతుంది. 2 కప్పులు గోధుమ పిండికి 1 కప్పు షుగరు, పావు కప్పు అంత వాటర్ వేసుకొని షుగర్ అంతా మెల్ట్ అయిపోయిన తర్వాత పాకం అవసరం లేదు, జస్ట్ ఈ సంపంగి పూలు అందులో డిప్ చేసేసి తీసేయడమే. అంతేనండి, చాలా సింపుల్గా మనకి సంపంగి పూలు రెడీ అయిపోయి టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది. మరెందుకు లేట్ చేయకుండా మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching. Have a great day.